మందారం మొక్కలన్నీ కూడా చాలా డెలికేట్ ప్లాంట్స్ అనేసి అందరూ చెప్తా ఉంటారు. అండ్ అది వాస్తవమే, చాలా డెలికేట్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా. సో వీటికి సాయిల్ భాగం కూడా వేరేగా ఉండాలి. అండ్ సాయిల్ భాగాన్ని కూడా హెవీ ఫీడింగ్ చేయాలి. లైక్ హెవీ న్యూట్రిషన్స్ అనేవి సాయిల్ భాగంలో ఇమిడి ఉండాలి. అదేవిధంగా సంవత్సరాల పాటు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావాలి. వన్స్ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత వాటికి సంబంధించి మళ్ళీ మళ్ళీ కొత్త మొగ్గలు జనరేట్ కావడానికి అండ్ బుషీనెస్ రావడానికి టోటల్గా ఏవైతే జాగ్రత్తలు కానివ్వండి, టిప్స్, ఫెర్టిలైజర్స్ యూజ్ చేయాలో అదంతా కూడా ఈ వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేయడం జరిగింది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మందారం ప్లాంట్స్ గురించి టోటల్గా కేర్ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా చూస్తున్న వీడియోస్ అన్నిటికీ కూడా లైక్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మందారం మొక్కలకి మట్టి భాగం అనేది పీహెచ్ లెవెల్స్ని కలిగి ఉండాలి. పీహెచ్ లెవెల్కి సంబంధించి నేను చాలా రకాలుగా వివరించడం జరిగింది. సో ఆ పీహెచ్ లెవెల్స్ని మన మందారం మొక్కల యొక్క మట్టి భాగంలో ఎలా ఉంచాలి ఏంటి అనేది, ఎక్స్పెషల్లీ మందారం మొక్కల్ని పూర్తిగా ఇష్టపడే వాళ్ళు, దానిని హెల్దీగా గ్రో చేసుకునే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మందారం మొక్కలు డెలికేట్ కాకుండా అవి ఈజీగా గ్రోత్ అవ్వడానికి మనం సాయిల్ భాగాన్ని చాలా మంచిగా చూసుకోవాలి. సో సాయిల్ భాగంలో పీహెచ్ లెవెల్స్ అనేవి 6.5 కన్నా లోగా ఉన్నప్పుడు సో దానిని ఎక్కువ పెంచే విధంగా ఆ లెవెల్స్ని ఇవ్వడం జరగాలి. సో ఆ లెవెల్స్ మనం తెలుసుకోవడానికి దానికి కొన్ని ఎక్విప్మెంట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో వాటిని ఉపయోగించి కూడా మీరు తెలుసుకోవచ్చు. లేదా నాలాగా అండ్ వాటికి time to time pH levels ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూగా ఇస్తున్నట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మట్టి భాగంలో పురుగులు అండ్ మట్టి భాగం అనేది జీవాన్ని కోల్పోవడం అలాంటివి ఏమీ లేకుండా హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో అందులో భాగంగా మనము టీ పౌడర్ని యూటిలైజ్ చేయొచ్చు, కాఫీ పౌడర్ని యూటిలైజ్ చేయొచ్చు, అదేవిధంగా లెమన్ని కూడా యూటిలైజ్ చేయొచ్చు. సో వీటన్నిటిలో కూడా పీహెచ్ లెవెల్ అంటే ఎసిడిక్ లెవెల్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో దానివల్ల మన మందారం మొక్క మట్టి భాగం అనేది ఎక్కువ న్యూట్రిషన్స్ని కలిగి ఉండిద్ది. సో ఫర్దర్గా మొక్క హెల్దీగా ఎదగడానికి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బుషీనెస్ రావడానికి, మన మందారం మొక్క ఎక్కువ బుషీనెస్ రావడానికి ఏవైతే పైన స్టెమ్స్ ఉంటాయో కొన్ని, సో ఆ స్టెమ్స్ని 2 ఇంచుల వరకు మనము కట్ చేసుకోవాలి. సో ఇలా 2 ఇంచుల వరకు కట్ చేసుకోవడం మూలంగా మనకి కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. అవి కట్ చేసిన దగ్గర నుంచి మనకి ఎక్కువ చిగుళ్ళు అంటే మోర్ స్టెమ్స్ మనము ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఒక కట్ చేసాము, దీని నుంచి ఇదొక బ్రాంచ్ అండ్ ఇదొక బ్రాంచ్, ఇదొక బ్రాంచ్ అనేది స్టార్ట్ అయింది. టోటల్గా 5 బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సో ఇలా మొక్క అనేది బుషీనెస్ని పుంజుకోవడం జరుగుతుంది. బుషీనెస్ అనేది ఇలాంటి కట్టింగ్స్ ద్వారానే రావడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా మట్టి భాగాన్ని న్యూట్రిషన్స్ చేసేసుకుంటా ఉన్నట్లయితే మొక్క స్ట్రాంగ్గా గ్రోత్ అవుతుంది. అంతే తప్ప బుషీనెస్ అనేది మనము అన్నీ కూడా stem cuttings 2 inches stem cuttings అనేవి చేసుకోవాలి. ఇది మీరు ఏ మంత్లో అయినా చేసుకోవచ్చు, no problem. Just 2 inches stems అనేవి కట్ చేసుకున్నట్లయితే మనకి టోటల్గా కొత్త చిగుళ్ళు అనేవి వస్తాయి. సో ఆ కొత్త చిగుళ్ళు వచ్చాయి అండ్ దానికి సంబంధించి ఫర్దర్గా హై న్యూట్రిషన్స్ ఫర్టిలైజర్స్ అనేవి అందించేస్తూ ఉండాలి. సో అప్పుడు మనకి ఇలాంటి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ప్రతి చోట మొగ్గలు అనేవి కంపల్సరీగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఆ ప్రాసెస్లో మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అన్ని మొగ్గలు ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఈ స్టెమ్ కటింగ్స్ ప్రాసెస్ అనేవి, అంటే only 2 inches stem cutting process అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ తర్వాత ఫ్లేవర్స్ అనేవి పెద్ద సైజులో రావడానికి ఎన్పీకే ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ మన మందారం మొక్కలకి. అండ్ ఆ ఎన్పీకే ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా అందించేస్తూ ఉండాలి. వచ్చిన ప్రతి మొగ్గ అనేది పెద్ద సైజులో అలానే ఉండేసి ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి, ఎక్కువ ఆ మొగ్గలు అనేవి ఫ్లేవరింగ్లా మారడానికి ఈ ఎన్పీకే ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఎన్పీకే ఫర్టిలైజర్స్ మనం ఇచ్చే అన్ని రకాల వెజిటేబుల్ వేస్టేజెస్లో అండ్ కషాయాలు, పెస్టిసైడ్స్లో అన్నిటిలో కూడా కంపల్సరీ అయితే ఉండడం జరుగుతుంది. సో అటువంటి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా విజిట్ చేసి చూడండి, సరేనా? సో ఇలా మొగ్గలు వచ్చిన తర్వాత ఫ్లేవరింగ్ ఎక్కువ అందంగా రావడానికి ఎన్పీకే ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేస్తూ ఉండండి.
ఈవెన్ మనము గులాబీ మొక్కలకి కూడా సేమ్ ప్రాసెస్ అనేది అప్లై అవ్వడం జరుగుతుంది. గులాబీ మొక్కలు ఎక్కువ ఎర్రటి చిగుళ్ళు తీసుకోవడానికి, ఎక్కువ మొగ్గలు తీసేసుకోవడానికి కూడా ఈ ప్రాసెస్ అనేది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీనిని మీరు ఈ గులాబీ మొక్కలకి కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ మన గులాబీ మొక్క కూడా pH లెవెల్స్ని కోరుకుంటుంది. అండ్ మందారం మొక్క కన్నా కొంచెం తక్కువగా. సో ఇలాగా మనము చాలా డెలికేట్ ప్లాంట్ అయిన మందారం ప్లాంట్స్ని గ్రో చేసేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్లో మట్టి భాగం నుంచి టోటల్గా మొక్క ఎదగడానికి కావలసిన అన్నీ కూడా ఈ పాయింట్స్లో మీకు లభించడం జరుగుతుంది. సరేనా? సో ఫెర్టిలైజర్ అనేది కంపల్సరీ అండ్ కంపల్సరీగా అన్ని రకాల ఫెర్టిలైజర్స్ని మార్చి మార్చి ఇచ్చేసుకుంటూ ఉండండి. ఇలా గుత్తులు గుత్తులుగా ఫ్లేవరింగ్ అయితే కంపల్సరీ ఉండడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం ఇదంతా కూడా టోటల్ పాజిటివిటీ చూసేసుకున్నాము. నెక్స్ట్ నెగిటివ్ విషయానికి వస్తే మనకి మొగ్గలు ఎందుకు రావడం లేదు, అస్సలు ఎంత ప్రాసెస్ చేసినా కానివ్వండి మొగ్గలు ఎందుకు రావట్లేదు అండ్ మొక్క అనేది ఎందుకు ఎదగడం లేదు అని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతూ ఉండిద్ది. సో వాటికి ఏమై ఉంటుంది అంటే మన మందారం మొక్కల్లో ఎక్కువ ఓవర్ వాటరింగ్ అవ్వడం అండ్ అస్సలు వాటర్ లేకపోవడం, లేకపోతే ఎండ తగిలే విధానం అనేది తక్కువగా ఉండడం. సో ఈ 3 ప్రాసెస్ వల్లనే మనకి మొక్క ఎదగడానికి అండ్ మొగ్గలు రాకపోవడానికి రీజన్ అనేది ఉండడం జరుగుతుంది. మన మందారం మొక్కలు అనేవి ఎస్పెషల్లీ పర్ఫెక్ట్గా ఎండలో కంపల్సరీ ఉండాలి. సో అది చలికాలమైనా, వర్షాకాలమైనా, ఎండాకాలమైనా. సో మనకి ఏ టైంలో మార్నింగ్ ఎండ ఎక్కువగా పడుతుందో ఆ టైంలో మన మందారం మొక్కల్ని అక్కడ ఉంచేసుకోవాలి. సో దానివల్ల మొక్క అనేది మనం ఇచ్చే వాటరింగ్ని మంచిగా తీసుకోవడం జరుగుతుంది అండ్ ఫర్దర్గా మొగ్గలు అనేవి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. సరేనా? సో దీనివల్ల మనకి మొక్కలు అన్హెల్దీ అవ్వడం, ఒక్కొక్కసారి హెల్దీగా ఉన్న మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వకపోవడానికి కారణాలు ఇవి. సో ఇదంతా కూడా గుర్తుంచుకొని వెంటనే వాటికి తగిన అంటే ఎండ తగిలే చోట అండ్ ఓవర్ వాటరింగ్ అవుతుందంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా చూసుకోవడం జరగాలండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మోర్ మోర్ ఫ్లవర్స్ అనేవి ఇంకా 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 ఎక్కువగా రావాలి అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్లవర్స్ అనేవి చూస్తున్నారు. సో ఈ ఫ్లవర్స్ వచ్చేసిన తర్వాత వీటన్నిటినీ కూడా రిమూవ్ చేసేసుకోవాలి. వీటిని రిమూవ్ చేసేసినప్పుడు మాత్రమే మీకు మళ్ళీ కొత్త మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి అండ్ కొత్తగా మీరు మళ్ళీ పువ్వులు అనేవి వెంట వెంటనే తీసేసుకుంటారు.
1 వీక్‌లోనే. సరేనా? సో, ఇలాగా మీరు ట్రై చేయండి. ప్రతి మొక్క కూడా మీకు సంవత్సరాల పాటు అందంగా, హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతది. సరేనా? సో, ఇవన్నీ పాయింట్స్ అనేవి మీరు గుర్తుంచుకొని మన మందారం మొక్కల్ని కనుక గ్రోత్ చేసేసుకున్నట్లయితే ప్రతి మొక్క హెల్తీగా ఉండడం జరుగుతది. సరేనా? సో, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో, ప్లీజ్ మీ సపోర్ట్ అనేది మన ఛానల్‌కి అందించండి. మీకు ఇంకా గార్డెనింగ్‌కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేయడం జరుగుతది. సరేనా? అండ్ ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా షేర్ చేయండి. అన్ని ఫ్లేవర్స్ చూసారు. అండ్ ప్రతి ఫ్లేవర్ ప్రతిరోజు కూడా ఎన్ని రకాల ఫ్లేవర్స్ అనేవి మన చిన్ని నందనవనంలో గ్రోత్ అవుతున్నాయో మీరు చూడడం జరుగుతుంది. సరేనా? సో, రెగ్యులర్‌గా ప్రతి చెట్టుకి అండ్ ప్రతి కలర్ మందారం అనేది రెగ్యులర్‌గా రావాలి అంటే మన ఛానల్‌ని తప్పకుండా సపోర్ట్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అండ్ అందులో ఉన్న ఫర్టిలైజర్స్ అన్నీ కూడా టైం టు టైం యూటిలైజ్ చేయండి. సరేనా? సో, మళ్ళీ కలుద్దాం.